Hi, hello viewers, welcome to Social Post. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishalayam CEO and founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే సార్.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఈ ఎనర్జీ క్లీనింగ్ ఇది మీరు ఏదైతే చెప్తున్నారో నెగటివ్ ఎనర్జీని తీసేస్తాం మేము అని, ఇలాంటివి చాలా మంది చేస్తున్నారు.
అవును.
కానీ చాలా మంది ఫేక్ చేస్తున్నారు. ఇప్పుడు జనాలకి కొంతమంది ఇది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. ఇప్పుడు ఎవరు ఫేక్ ఎవరు జెన్యూన్ అనేది మేము ఎలా తెలుసుకోవాలంటారు?
ఇప్పుడు ఎవరైనా సరే ఒకరు చేయించుకుంటే తగ్గితే వాళ్ళు చెప్తారు కదా తగ్గిందని. ఇప్పుడు 90% అబద్ధమే ఎక్కువ అబద్ధమే ఎక్కువ ఉంటుంది, అదే ఫాస్ట్గా పరిగెడుతుంది అబద్ధం.
ఉంది.
ఇప్పుడు మేము చేసేది ఏంటంటే ఇప్పుడు 100% గ్యారంటీ ఇస్తున్నాం ఎవరికైనా సరే.
ఓకే.
నువ్వు ఎవరైనా సరే నీకు ఎంత అనారోగ్య సమస్య ఉన్నా సరే హాస్పిటల్కి పోతే తగ్గకపోతే ఆ నెగిటివ్ ఎనర్జీ ద్వారానే వచ్చినట్టు. లేకపోతే మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఇంట్లో కూర్చుంటావు, అప్పటిదాకా చదివినోడు చదువు బంద్ చేస్తాడు. లేకపోతే ఎంత జాబ్ ఉన్నా సరే మనకి చేయాలనిపించదు, ఇంట్రెస్ట్ ఉండదు. పెళ్ళి అయినాక భార్యాభర్త గొడవలు విడిపోతారు. వీటికి అన్నిటికి కారణం నెగిటివ్ ఎనర్జీ. ఈ నెగిటివ్ ఎనర్జీని బంధిస్తే ఈ ప్రాబ్లం తీరి మంచిగా అవుతుంది. నేను ఏం చేస్తాను, నా దగ్గరికి ఎవరు వచ్చినా సరే నేను 100% గ్యారంటీ ఇస్తాను.
ఓకే.
గ్యారంటీ ఎవరు ఇయ్యరుగా, డాక్టర్ కూడా గ్యారంటీ ఇయ్యడు ప్రాణానికి. నేను గ్యారంటీ ఇస్తాను, మీ ప్రాణానికి గ్యారంటీ ఇస్తాను. రేపు చనిపోతాడనే వ్యక్తి దగ్గర నన్ను తీసుకెళ్తే నేను బతికిస్తాను, బతికితేనే పైసలు ఇవ్వచ్చు నాకు. నేను అడిగిన ప్రైజ్ ఇవ్వాలి. ఆయనకు సీరియస్ ఉండి నన్ను తీసుకెళ్తే ముందే ప్రైజ్ చెప్తే ఈ ప్రైజ్ ఇవ్వాలని ఆయనకు తక్కువ చేస్తాను. ఎంత సీరియస్ అని ఉండదు. అనారోగ్యంతో బాధపడితేనే, యాక్సిడెంట్ అయితే కాదు. డాక్టర్లకు అర్థం కాదు జబ్బు, వాడు చనిపోయే స్టేజ్లో ఉంటాడు, ఏమైందో అర్థం కాదు, నేను తక్కువ చేస్తాను.
అవును. ఇంచుమించు ఎంత చార్జ్ చేస్తారు మీరు అప్రాక్స్‌గా?
అది ఛార్జ్ చాలా కష్టం చెప్పకూడదు.
చెప్పకూడదు. <laughs> సరే, ఇప్పుడు ఎదుటి వాళ్ళు నరదిష్టి అంటూ ఉంటారు కదా!
అవును,
నరదిష్టి అనేది ఉందా? లేకపోతే అది కూడా మనకి నెగటివ్ ఎనర్జీ పట్టుకోవడం వల్ల మనం అలా ఊహించుకోవడం అంటారా?
నరదిష్టి అనేది ఎవరికైనా ప్రతి ఒక్కరికి పవర్ ఉంటుంది. అంటే మన కళ్ళల్లో కొంత పవర్ ఉంటుంది, ప్రతి మనిషికి పవర్ ఉంటుంది. ఆ పవర్ అనేది ఏంది, మన కళ్ళతోటి బయటికి వెళ్తుంటుంది ఎప్పుడు. ఇలా చూస్తే మన పవర్ తోటి దానికి పనిచేస్తుంది ఇట్లా చూస్తే. అయితే ప్రతి ఒక్కరం ఏం చేస్తాము, ఎవరైనా అందంగా తయారైతే ఇలా చూస్తాం, అందంగా కనబడితే ఇలా చూస్తాం కదా. అట్లా ఆ వైబ్రేషన్ తోటి కొంత వస్తుంది, కానీ అది పెద్ద ఇబ్బంది ఏం పెట్టదు మనిషిని.
ఓకే.
మ్యాక్సిమం ఇబ్బంది పెట్టేదల్లా ఈ నెగటివ్ ఎనర్జీ వల్లనే ఇబ్బంది పడి ఏమవుతుంది, నాకు దిష్టి తగులుతుంది, దిష్టి తగలకం కాదు, నెగిటివ్ ఎనర్జీ ఉన్నందుకు బయటికి వస్తావు నువ్వు కాబట్టి ప్రాబ్లం వస్తుంది. ఎవరికైతే నెగిటివ్ ఎనర్జీలతో బాధపడుతుంటారో వాళ్ళు మంచిగా రెడీ అయ్యి బజార్కి పోయేస్తారు కదా. పోయేసినప్పుడు ఏమవుతుందంటే మీరు బయటికి పోయినాడు మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీలు బజార్లో ఉన్న ఎనర్జీలను పిలుస్తాయి రమ్మని.
ఇప్పుడు మనం ఇక్కడ నలుగురం కూర్చున్నాం, ఐదో వ్యక్తి వస్తే కూర్చో రండి అంటామా నమ్మా? అలా మన పైన కూర్చున్న ఎనర్జీలు ప్రతి ఒక్క ఈ నెగటివ్ అటాక్ అయిన వ్యక్తికి కనీసం 11 నుంచి 22 ఎనర్జీలు వాని వెనక తిరుగుతుంటాయి క్రికెట్ టీం లాగా.
అదేం పిక్నిక్ వెళ్తున్నాయి అవన్నీ?
ఆయన వెనకనే ఉంటాయి ఇట్లా మొత్తం వాడిని ప్యాకప్ చేసుకుంటాయి అంతే. చుట్టూ కూర్చుంటాయి, వాని చుట్టూ ఉంటాయి, శరీరమే కూర్చుంటాయి. వాడిని ఏం చేయనివ్వు, ఫోను, వాని పెన్ను, వాని చెప్పులు, వాని బ్యాగు, వాని కారు వాని వెనకనే తిరుగుతుంటాయి. అలా మనం పోయి మళ్ళీ ఇలా వస్తుంటే ఏమైతే ఇవి ఏం చేస్తాయి, ఏదో దానికి వాటి ప్రేమ కొద్దీ పిలుచుకుంటాయి అవి కూడా. అవి కొత్త మన దగ్గరకు వచ్చే వరకు ఏమవుతుంది, పాతవి కొన్ని ఉన్నప్పుడు ఏమనిపించదు, కానీ కొత్తవి వచ్చే వరకు మనకి ఏదో రకమైన ఫీలింగ్ వస్తుంది కదా, అలా ఇబ్బంది వస్తుంది. దాన్నే మాకు దిష్టి అయింది అంటాం.
ఓకే.